Womens Asia Cup 2024 ఇప్పటి వరకు ఎన్నో ఉత్కంఠభరిత క్షణాలు, చిన్న జట్ల పోరాటాలతో ఆసక్తికరంగా సాగింది. ఎన్నో మరుపురాని గుర్తులతో సాగిన ఆసియా కప్ చివరి దశకు చేరుకుంది. ఆదివారం ఇండియా వర్సెస్ శ్రీలంక మధ్య ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఎదుర్కొన్న ప్రతి జట్టును ఏకపక్షంగా తిప్పికొడుతూ తమకు తిరిగే లేదు అన్న రీతిలో హర్మన్ప్రీత్ సేన సెమీఫైనల్లో బంగ్లాదేశ్పై వరల్డ్ క్లాస్ ఆటతో ఫైనల్లో అడుగుపెట్టింది. 243 పరుగులతో ఈ టోర్నమెంట్లో బెస్ట్ బ్యాటర్గా కొనసాగుతున్న శ్రీలంక కెప్టెన్ చమారి ఆటపట్టుని ఆధారం చేసుకున్న శ్రీలంక గ్రూప్ స్టేజ్లో అలవోకగా విజయాలు సాధించింది. పాకిస్తాన్తో జరిగిన సెమీఫైనల్లో ఘోరమైన ఫీల్డింగ్ తప్పిదాలు చేసినప్పటికీ మరోసారి చమారి అండతో ఒత్తిడిని జయించి ఫైనల్లో భారత్తో సమరానికి సిద్ధమైంది. భారత జట్టు బ్యాటింగ్లో ఓపెనర్స్ smriti mandana మరియు షఫాలి వర్మ చెలరేగి ఆడుతున్నారు. మిడిల్ ఆర్డర్లో హర్మన్ప్రీత్ వచ్చిన అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకుంటుంది. జమీమా రోడ్రిగ్స్ తన క్రియేటివ్ ప్లేతో ఆకట్టుకుంటుంది. ఇక చిచ్చరి పిడుగు Indian wicket keeper Richa Ghosh super keeping మరియు ధనాధన్ స్ట్రోక్ ప్లేతో ప్రత్యర్థికి ముచ్చెమటలు పట్టిస్తుంది. బౌలింగ్లో అప్పుడప్పుడు రాణిస్తూ పెద్దగా పదును లేని శ్రీలంక బౌలర్స్కు దుర్భేద్యమైన భారత్ను ఎదుర్కోవడం గగనమే. శ్రీలంక ఆఫ్ స్పిన్నర్ కనిషా దిల్హారి మరియు మీడియం పేసర్ ప్రబోధిని మాత్రమే పర్వాలేదనిపిస్తున్నారు. భారత్ బౌలింగ్ విషయానికి వస్తే పూర్తి ఫామ్లోకి వచ్చిన రేణుకా సింగ్తో శ్రీలంక బ్యాటర్స్కు భారీ ప్రమాదం పొంచి ఉంది. స్పీడ్ స్టార్ పూజా వస్త్రాకర్ తన పదునైన డెలివరీస్తో ప్రత్యర్థిని హడలెత్తిస్తుంది. భారత్ స్పిన్ విభాగంలో లెజెండ్ స్పిన్నర్ దీప్తి శర్మకు తోడుగా పొదుపుగా బౌలింగ్ చేసే తనుజా కన్వర్ మరియు ఎదురుదాడి చేసే రాధా యాదవ్ రూపంలో భారత్ బౌలింగ్ పటిష్టంగా ఉంది. కాకపోతే భారత్ ఒక చమారి ఆటపట్టుతో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. తనకు ఏమాత్రం అవకాశం ఇచ్చినా రెచ్చిపోగల బ్యాటర్, భారీ సిక్సర్లతో ఎదురుదాడి చేయగల సామర్థ్యం ఉన్న చమారి ఆటపట్టుతో భారత బౌలర్స్ జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇరు జట్ల బలాబలాలను గమనిస్తే ఇండియా డాషింగ్ కెప్టెన్ హర్మన్ప్రీత్ సేన ఆధ్వర్యంలో భారత్ ఎనిమిదోసారి ఆసియా కప్ విజేతగా నిలవడం దాదాపు ఖాయమే. All the best for both teams. ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాము. Thank you.